గారు ఎట్లాగా చూస్తారు రాజ్యసభ ఎలక్షన్స్? మీ ఓటు ఎవరికైనా ఇవ్వడానికి, అంటే మీకున్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఏదైతే ఉన్నారో ఎవరికైనా మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు?
ఎస్.
ఎందుకంటే మీ యొక్క పార్టీ సింగిల్ గా వెళ్ళి గెలిచేంత సంఖ్యాబలం లేదు కాబట్టి.
అవును అవును అవును. ఇప్పుడు ఆశ గారు, జస్ట్ షెడ్యూల్ ఇప్పుడే రిలీజ్ అయింది.
నిన్న
వచ్చే నెల ఇరవై ఆ, నిన్న నిన్న రిలీజ్ అయింది. ఇరవై ఏడో తారీఖున, వచ్చే నెల ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్స్. ఆ, పార్టీ ఇప్పుడు మాత్రం అంటే మొత్తానికి దేశం మొత్తంలో యాభై ఆరు సీట్లు ఖాళీ అవుతున్నాయి. యాభై ఆరు సీట్లలో దాదాపు నలభై పైగా సీట్లు మాకు వచ్చే అవకాశం ఉంది. ఒక తెలంగాణలో, కొన్ని కర్ణాటకలో తప్పితే మిగతా అన్ని రాష్ట్రాల్లో అత్య అత్యధిక సీట్లు ఉన్నటువంటి, ఎస్ అదే ఈ తెలుగు రాష్ట్రం దాని కర్ణాటక రాష్ట్రం తప్పితే అత్యధిక సీట్లు ఉన్నటువంటి యూపీ, ఇప్పుడు బీహార్ కూడా కావచ్చు, గుజరాత్ ఎట్లాగో మాకే వస్తుంది, మహారాష్ట్ర ఎట్లాగో ఉంది. వీటన్నిటిలో అత్యధిక సీట్లు మాకే వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ పైన ఎవరికి ఓట్లు వేయాలనేది ఇంకా శాసన సభ పక్షము, పార్టీ ఆ, పెద్దలు నిర్ణయిస్తారు. దానిపైన ఒక అంటే బయటకు జరుగుతుంది, మీటింగ్ జరుగుతుంది, దాని ప్రకారం ఓటు వేస్తారు. ఇది నేను కూడా ఏమనుకుంటున్నానంటే ఇప్పుడే దానిపైన ఒక క్లారిటీ రావడం it is too early అనిపిస్తుంది నాకు కూడా. కానీ ఒక విషయం మాత్రం ఇది ఒక విషయం మాత్రం నేను చెప్పగలను, మాకు కూడా ఒకవేళ మేము కూడా అంటే అవకాశం ఉంటే ఈ ప్రిఫరెన్షియల్ ఓట్ కాబట్టి ఆ, రెండో ప్రిఫరెన్స్ మూడో ప్రిఫరెన్స్ ఉంటుంది దీంట్లో కూడా. సో దాంట్లో కూడా మేము కూడా అభ్యర్థిని నిలబెట్టి ఏమైనా చేసే అవకాశం ఉంటుందేమో, దానిపైన కూడా ఆలోచిస్తాము, తప్పేం లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే brs పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ brs కి ఓటు వేస్తారనే నమ్మకం లేకుండా పోయింది. ఇప్పుడు మీకు తెలుసు, దాదాపు ఐదారు మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిశారు, కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులను కూడా కలిశారు. కలిసిన తర్వాత వాళ్ళ ఓటు ఎటు పడుతుంది అనేది brs పార్టీ కూడా నమ్మకం లేదు. సో అట్లా మేమేమైనా మాకు అవకాశం ఉందో మేము చూస్తామంటే, అంటే నేనేమంటున్నానంటే anything if I comment it is too early to comment, to be frank with you. అంటే ఇప్పుడు ఏం కామెంట్ చేసినా అది కొంచెం తొందర అవుతుంది, అందుకే వేచి చూద్దాం. మా పార్టీ యొక్క స్ట్రాటజీ మాత్రం ఖచ్చితంగా రాజ్యసభలో మా యొక్క ఏదైతే మెజారిటీ ఉందో ఆ మెజారిటీని ప్రూవ్ చేసుకొని అత్యధిక సీట్లు గెలిచే అవకాశం దేశం మొత్తం మీద మాకుంది. ఈ దేశం మొత్తం మీద ఉన్నటువంటి మాకు బీహార్ లో ఒకటి కొంచెం మాకు అటు ఇటుగా ఉంది. ఇప్పుడు బీహార్ లో కూడా ఇప్పుడు నిన్న మా గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి, ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి బీహార్ లో ఉన్న నాలుగు సీట్లు కూడా హోప్ఫుల్లీ నా రెండు రెండు లేదా మూడు సీట్లు మాకు వచ్చే అవకాశం ఉంది, ఎన్డీఏకి వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా ఏ విధంగా చూసుకున్నప్పుడు నలభై పైగా సీట్లు మేము గెలుచుకునే అవకాశం ఉంది. ఆ నలభై సీట్లు గెలుచుకున్న తర్వాత మాకు రాజ్యసభలో ఎట్లాగో మాకే బలం పెరుగుతుంది. సో దాని తర్వాత జరిగేటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్, Lok Sabha Elections లో కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది.
మా ఏ విధంగా అయితే మనం లాస్ట్ టైం అంత ముందు టైం అయితే మూడు వందల సీట్లు గెలిచాము ఎన్డీఏ తరఫున, ఈసారి నాలుగు వందల సీట్లు గెలిచే అవకాశం కూడా మాకు ఖచ్చితంగా ఉంటుంది. అందులో మీకు తెలుసు దేశం మొత్తం మీద ఇప్పుడు బీజేపీ హవా నడుస్తుంది, ఎన్డీఏ హవా నడుస్తుంది, మోడీ గారు
ఓకే, మనం రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాం, మీరు దేశం గురించి చర్చిస్తున్నారు. మీ సంఖ్యాబలం అక్కడ దేశంలో అధికంగా ఉంది కాబట్టి దేశానికి వెళ్ళారు.
అంటే ఇప్పుడు రాష్ట్రం గురించి ఆబ్వియస్ గా ఇప్పుడు రాష్ట్రంలో మా సంఖ్యాబలం <laughs>
రాష్ట్రం మాత్రం అంత తొందరగా లేదు సమయం అంటున్నారు. ఇంకా లోక్సభకి సంబంధించి నోటిఫికేషన్ కూడా రాలేదు, కానీ లోక్సభ గురించి మాట్లాడుతున్నారు.
లే నేనేమంటున్నానంటే ఇవన్నీ కూడా సిరీస్ అండి, ఇప్పుడు కంటిన్యూస్ గా నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు అయిపోయారు కొంతమంది, దాని తర్వాత ఇప్పుడు రాజ్యసభ ఎలక్షన్స్ వచ్చే నెల, దా వెంటనే రాజ్యసభ ఎలక్షన్స్ వచ్చే నెల వచ్చే లోపు మనకు షెడ్యూల్ కూడా వచ్చేస్తుంది, లోక్సభ ఎలక్షన్ షెడ్యూల్ కూడా రావచ్చు.
ఎస్, ముందు నోటిఫికేషన్ వచ్చినటువంటి రాజ్యసభ గురించి మాట్లాడదాం.
మేబీ ఫిబ్రవరి సెకండ్ వీక్ లో లోక్సభ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చేస్తుంది.
కాదు రవికుమార్ గారు, నేను తెలంగాణ స్టేట్ గురించి మాట్లాడుతా ఉన్నా. ఏంటి బీజేపీలో ఎనిమిది స్థానాలు కాదు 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 ఎనిమిది స్థానాలు గెలుచుకున్నారు, ఎటు పక్క ఉండబోతున్నారు, ఎవరికైనా మద్దతు ఇచ్చే ఛాన్స్ అయితే ఉందా అంటే తొందరపడినట్టు ఉంటుంది అన్నారు.
తెలంగాణలో అప్పుడు మాకు తెలిసిందే ఓ ఆశా గారు, ఆశా గారు
ఒక నిమిషం, తొందరపడినట్టు ఉంటుంది అని చెప్పి ఒక కామెంట్ చేస్తున్నారు. ఓకే, అటువంటి మరి ఇంకా లోక్సభకు సంబంధించి ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ఏమీ రాలేదు, మీ సంఖ్యాబలం ఎంత పెరుగుతుంది ఎంత వస్తుందని చెప్పి ఆ కాల్కులేషన్స్ వరకు వెళ్ళారు. దానికి మాత్రం తొందర పడలేదంటారా?
దానికి మాత్రం తొందర లేదు, ఎందుకంటే దానికి కూడా తొందర లేదు, ఎందుకంటే అది ఖచ్చితంగా నిర్ణయం అయిపోయింది. అది అది నిర్ణయం అయిపోయింది, దేశ ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే అప్పుడు బీజేపీకి ఎన్డీఏకి నాలుగు వందల పైగా సీట్లు ఇచ్చేది నిర్ణయం అయిపోయింది. దాంట్లో ఎటువంటి తేడా లేదు, అది జరిగిపోతుంది. అంటే నేను సరే దాని గురించి మాట్లాడుతూ మీరు తెలంగాణ రాష్ట్రం గురించి అడుగుతున్నారు కాబట్టి నేను తెలంగాణ రాష్ట్రం పైన మీకు మీకు కన్ఫైన్ చెప్పాలనుకుంటే మాకున్న మా అభ్యర్థులు ఎనిమిది మంది.
అవును,
ఒక రాజ్యసభ సీటు గెలవాలి అంటే దాదాపు ముప్పై పైగా ఇవి కావాలా, ఓట్లు కావాలా, ముప్పై తొమ్మిది ఓట్లు కావాలా.
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది ఓట్లు అంటే అంత బలం మాకు లేదు. అంటే ఓపెన్ గా చెప్తున్నా, మీరు నా దగ్గర నుంచి ఏం చెప్పించాలనుకుంటున్నారో నాకు తెలియట్లేదు.
అవును,
మరి
మీ పార్టీ ఎవరికి మద్దతు ఇవ్వబోతుంది అనేది ఒకవేళ ఉన్నటువంటి ఎనిమిది స్థానాలు నో నో ఏదైతే కాంగ్రెస్ ఇప్పటి వరకు చెప్తోందో brs బీజేపీ ఒకటే అనే మాటకి కొంతమంది ఎమ్మెల్యేలు ఏమన్నా అసంతృప్తితో ఉన్నా బీజేపీ ఏమన్నా brs ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందా ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలతో?
నేనేమంటున్నానంటే మేము నేనేమంటున్నా, బీజేపీ పార్టీ అభ్యర్థులు కాంగ్రెస్ కి సపోర్ట్ చేసే అవకాశం అస్సలు లేదు. brs కి కూడా పోటీ brs కూడా సపోర్ట్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే brs మేము కూడా ప్రత్యర్థులమే, మాకు కాంగ్రెస్ ఎంత పెద్ద ప్రత్యర్థి, brs కూడా మాకు అంతకంటే పెద్ద ప్రత్యర్థి ఇక్కడ ఇక్కడ తెలంగాణలో. ఎందుకు ఇప్పుడు మీరు తెలంగాణ ఎలక్షన్స్, మీరు అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా ఒకసారి గమనించండి. మా అభ్యర్థులని మా అభ్యర్థులందరూ కూడా ఓడిన వాళ్ళని ఒకవేళ చూస్తే ఓడిన వాళ్ళందరూ కూడా brs పైనే ఓడి ఓడిపోయారు, గెలిచిన వాళ్ళందరూ కూడా brs పైనే గెలిచారు. మీరు ఒకసారి కరెక్ట్ గా మీరు గమనిస్తే. కానీ ఇక్కడ congressparty అయితే ప్రాపగాండా రన్ చేసిందో బీజేపీ brs ఒకటి ఒకటి అని చెప్పేసి, ఆ ప్రాపగాండా రాంగ్ అని చెప్పేసి నిరూపితమైంది మన ఎలక్షన్స్ లో. మీరు ఎవరైనా చూసుకోండి, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఓడిపోయింది brs అభ్యర్థి పైన, మా యొక్క మన దుబ్బాక రఘునందన్ రావు గారు ఓడిపోయింది brs పైన, అదే విధంగా మన
బండి సంజయ్
Coming to the point, coming to the point, coming to the point,
ఇక్కడ బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు ఓడిపోయింది కూడా brs పైన. ఏ విధంగా చూసుకున్నా కూడా ఇప్పుడు గెలిచిన వాళ్ళని చూద్దాం. గెలిచిన వాళ్ళందరూ కూడా మా వాళ్ళు మాక్సిమం గెలిచిన వాళ్ళందరూ ఆర్మూర్లో గెలిచింది brs పైన, bjp వాళ్ళు గెలిచింది.
coming to the point.
అక్కడ Adilabad లో అంటే నేనేమంటున్నా brs brs కి
పాయింట్ లోనే ఉన్నారు లేండి, పాయింట్ లోనే ఉన్నారు,
Rajya Sabha ఎన్నికల మీద అనాలిసిస్ చేస్తున్నారు మీరు.
ఒక నిమిషం అనాలిసిస్ కాదు, brs అనేది
నా పది నిమిషాల పాటు.
పాయింట్ లోనే ఉన్నారు, పాయింట్ లోనే ఉన్నారు.
brs
ఇక్కడ డైవర్ట్ కాలేదు ప్లీజ్.
brs అనేది మాకు ప్రత్యర్థి పార్టీయే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
సో కాంగ్రెస్ కి ఇవ్వరు, brs కి కూడా ఎటువంటి మద్దతు ఇచ్చే అవకాశం లేదు అంటారు రాజ్యసభకు సంబంధించి.
మాకు ముఖ్యమైన అవకాశం లేదు ఎట్టి పరిస్థితుల్లో. ఎటువంటి ఎటువంటి అంటే మాకు నిజంగా అంటే మాకు అక్కడ అవకాశమే లేదు. ఏ విధంగా చూసుకున్నా కూడా అవకాశం లేదు.
లాక్ చేసుకోవచ్చా?
లాక్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ లాక్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్.
లాక్ చేసుకోవచ్చా రవికుమార్ గారు? ఓకే ఓకే.
మేము కావాలంటే మా అభ్యర్థి నిలబెట్టి గెలవకపోయినా పర్వాలేదు, మా ఓట్లు మేము వేసుకుంటాం. కానీ అంటే అసలు ముందుగా ఒక పది మంది అభ్యర్థుల అంటే పది మంది ఎమ్మెల్యేల మద్దతు కావాలి ఒక అభ్యర్థిని నిలబెట్టాలన్నా కూడా. దాని గురించి ప్రయత్నం చేస్తాం. నేను అనుకుంటుంది ఏంటంటే ఒక పది మంది అభ్యర్థుల మద్దతు తీసుకొని ఒక అభ్యర్థిని నిల్చోబెట్టి ఒక ఎమ్మెల్యేల మద్దతు తీసుకొని.